Hello guys, welcome back to my channel full back Durgamadhuri nursing officer. ఈరోజు మన వీడియో ఏంటంటే తల్లి యొక్క ఆహారపు మరియు ఆరోగ్యకరమైన ప్రవర్తన గురించి తెలుసుకుందాం. చాలామంది ఏంటంటే డెలివరీ అయిపోయిన వెంటనే స్లిమ్ అయిపోదాము అని ఫోకస్ చేస్తారు మన ఆరోగ్యం కంటే కూడా. ఆరోగ్యం అనేది చాలా ముఖ్యమండి. ఫ్యూచర్లో చాలా ఇబ్బందులు పడతారు. ఎందుకంటే నేను ఆ ఇబ్బంది నుంచి తేరుకొని ఇప్పుడే బయటపడ్డాను. ఎందుకంటే నేను ట్యాబ్లెట్స్ అయితే వేసుకోలేదు, ఫుడ్ కూడా సరిగ్గా తీసుకోకపోవడం వల్ల నాకు విపరీతమైన కాళ్ళు నొప్పులు, బ్యాక్ పెయిన్ అనేది రోగాలు మొదలైపోయాయి. అలా మీకు రోగాలు మొదలవకుండా ఇప్పుడే జాగ్రత్త పడాలి. 6 మంత్స్ వరకు కంపల్సరీగా కాల్షియం ట్యాబ్లెట్ అలాగే ఐరన్ ట్యాబ్లెట్ వేసుకోండి. అసలు ఆహారం అనేది ఎందుకు తీసుకోవాలి అంటే కనుక మన ఆరోగ్యం బాగుండాలి, గాయం అనేది తొందరగా నయమవ్వాలి, అలాగే తల్లిపాలు శుభ్రంగా ఉత్పత్తి అవ్వాలి. ఇంకొకటి ఏంటంటే ఎదుగుదల, బిడ్డ ఎదుగుదల అనేది మంచిగా ఉండాలి. అందుకనే చెప్పేసి మనం ఆరోగ్యం అనేది కంపల్సరీగా ఆహారం అనేది మంచిగా ఉండాలి. ఇంకొకటి ఏంటంటే చాలామంది ఏంటంటే అయోడైజ్డ్ ఉప్పు తీసుకోవాలి, అలాగే పౌష్టికాహారమైన ఆహారం అయితే తీసుకోవాలి. కనీసం 8 గ్లాసుల నుంచి 10 గ్లాసుల వరకు వాటర్ అయితే కంపల్సరీగా తీసుకోండి. ఒక గ్లాసు పాలు అయితే కంపల్సరీగా తీసుకోండి. అసలు చాలామంది ఏంటంటే డెలివరీ అయిపోయిన వెంటనే కారపొడితో స్టార్ట్ చేసేస్తారు. కారపొడి అయితే పెట్టకండి. కారపొడి తినడం వల్ల గ్యాస్ట్రైటిస్ అయితే ఫామ్ అయిపోతుంది. దానివల్ల పొట్టలో గ్యాస్ పేరుకుపోయి ఆ గాయం మీద ప్రెషర్ అయితే ఎక్కువైపోయి గాయం అనేది విడిపోయే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే చాలామంది మాంసాహారం కూడా అవాయిడ్ చేస్తారు. లిమిట్గా మాంసం కూడా తినొచ్చండి, ఎందుకంటే అది ప్రోటీన్ కంటెంట్. ప్రోటీన్ తినడం వల్ల తొందరగా గాయం అనేది నయమవుతుంది. ఆకుకూరగాయలు, పళ్ళు అన్నీ తినొచ్చండి. ఎలాంటి పథ్యాలు చేయకండి. పెరుగు, పన్నీరు ప్రతి ఒక్కటి కూడా మీ డైట్లో ఉంచుకోవాలి. ట్యాబ్లెట్స్ కూడా కంపల్సరీగా వేసుకోండి. ఇంకొకటి ఏంటంటే అసలు మనం ఎలా ఉండాలి డెలివరీ అయిన తర్వాత అంటే శుభ్రంగా స్నానం చేయొచ్చు. 2 పూట్ల స్నానం చేయాలి. శుభ్రంగా గాయం దగ్గర శుభ్రంగా తుడిచేసుకొని డ్రైగా ఉండాలి. ఎప్పుడు కూడా తడి తడిగా ఉండడం వల్ల అక్కడ చీమ పట్టే అవకాశాలు ఉంటాయి. డ్రైగా ఉండాలి, పొడారిపోవాలి, అలా పెట్టుకోనమాట. శుభ్రమైన వస్త్రధారణ ధరించాలన్నమాట. ఇంకొకటి ఏంటంటే పాలిస్తాం కాబట్టి మన దగ్గర స్మెల్ వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కసారి కూడా మనం డ్రెస్ అనేది చేంజ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా డెలివరీ అయిపోయిన అమ్మాయికి మీరు షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది అపోహల్లో ఉంటారు, మూఢనమ్మకాల్లో ఉండి వాళ్ళు సరిగ్గా స్నానం అయితే చేయకుండా, సరిగ్గా తినకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకొని పిల్లల ఆరోగ్యం కూడా పాడు చేస్తారు. మీరు స్నానం చేయకుండా ఉండడం వల్ల పిల్లలకి కూడా ఎలర్జీస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎప్పటికప్పుడే పిల్లలు కూడా మార్చుకుంటూ ఉండాలి. Thank you for watching this.